మల్లోజుల వేణుగోపాలరావు ఏం మాట్లాడుతున్నాడు అనే విషయం మనం చర్చిస్తాను, నేను చర్చిస్తాను. నాకు ఒక మిత్రుడు చీటీ పంపించాడు, మల్లోజుల అనే పేరు ఆయన ముందు వాడకండి, ఎందుకంటే మల్లోజుల kishanji ఆ పక్కన ఉన్నాడు కాబట్టి ఆ పేరు ముందు ఆయన ఇంటి పేరు కూడా వాడడానికి వీల్లేదు. ఒక అభిప్రాయం, ఒక ప్రజాభిప్రాయం, విప్లవం పట్ల, kishanji పట్ల, కుటుంబం పట్ల ఉండే ఒక మమేకత, విప్లవం మమేకత, దాని ముందు ఆ పేరు ఇంటి పేరు కూడా వాడటానికి వీల్లేదు అనేది ఒక అభిప్రాయంగా ముందుకు వస్తుంది. ఆయన అట్లాంటి వ్యక్తి మన గురించి ఏమనుకుంటున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు ఆయన మీరు గమనించి ఉంటారు. ఆయన పదే పదే చెప్తున్నది ఏమిటంటే, విప్లవంలో ఉన్న వాళ్ళందరూ నాలాగా లొంగిపోండి, నాలాగా వచ్చేయండి, నేను పన్నిన విద్రోహ పథకంలో మీరందరూ భాగం కండి అనేది ఆయన చెప్పదచ్చు. దాన్ని అంగీకరించడం లేదు కాబట్టి సమాజం అంగీకరించడం లేదు, కనీసం తెలుగు సమాజాలు అంగీకరించడం లేదు. తెలుగు సమాజాలలో ఉండే విప్లవ చైతన్యం వల్ల, వర్గ పోరాట స్ఫూర్తి వల్ల ఆ విద్రోహాన్ని అంగీకరించడానికి సిద్ధంగా లేరు. నేను ఆరంభంలో అన్నట్టు ఉండవలసినంత ఆగ్రహంగా మనం లేకపోవచ్చు, ఉండవలసినంత ఖచ్చితంగా మనం లేకపోవచ్చు. విద్రోహాన్ని అర్థం చేసుకోవడంలో మనం ఎంతో కొంత మధ్యతరగతి మర్యాదస్తులుగా మనం ఉండడం నిజం కావచ్చు. స్పష్టంగా సూటిగా దీని గురించి మాట్లాడడానికి మనం ఎంతో కొంత కొద్ది మంది అయినా వెనకాడుతూ ఉండవచ్చు. సాధారణంగా చెప్పాలి అంటే ఈ విద్రోహాన్ని భారత సమాజము, ముఖ్యంగా తెలుగు సమాజాలు అంగీకరించడం లేదు కాబట్టి ఆయన ఎంత ఆగ్రహంతో ఉన్నాడంటే, మీకు విప్లవం గురించి తెలియదు అని ఆయన చెప్తూ ఉన్నారు. మీకు విప్లవం అర్థం కాదు, మీరు హలాలతో రాస్తూ మైక్రోఫోన్ల ముందు వీడియోలు చేస్తూ విప్లవం గురించిన ఊహాగానాలు చేస్తున్నారు మీరు అంటున్నాడు ఆయన. విప్లవం గురించి మీరు దురుద్దేశాలతో ప్రచారం చేస్తున్నారు. చూడండి.